హలో ఫ్రెండ్స్, నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము వేరుశనగ పచ్చడి చేసుకుందాము. నేనైతే ఒక కప్పు వేరుశనగ పప్పు తీసే తీసుకున్నాను, చిన్న కప్పు. ఓకే అండి, ప్రాసెస్ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసాక మనము తీసుకున్న ఒక కప్పు వేరుశనగలను వేసేసుకున్నాము. దీన్ని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు బాగా ఫ్రై చేయండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేగించుకోవాలి మూడు నాలుగు నిమిషాలు. అప్పుడే పచ్చడి చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెడితే లోపల పచ్చిగా పైన వేగినట్టు ఉంటుంది. సిమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఇవి మంచి కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయండి. నేను తుంచిన ఎండుమిరపకాయలను నాలుగు తీసుకున్నానండి, నేను తుంచి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనము తీసుకున్న ఎండుమిరపకాయలను, కరివేపాకు, జీలకర్ర కూడా వేసేసి ఫ్రై చేసేసుకుందామండి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి బాగుంటుందండి. ఓకే అంటే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. టమాటాలు నాలుగు తీసుకున్నానండి, మీడియం సైజు. బాగా వాష్ చేసుకొని ఇలాగా కట్ చేసుకున్నాను నేను. హాఫ్ హాఫ్ లాగా కట్ చేసేసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలు నానబెట్టండి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము.
అందులోనే మనము కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకొని బాగా సాఫ్ట్గా ఉడికే వరకు మూత పెట్టుకుందామండి. చూడండి, కొద్దిగా సాఫ్ట్ అయ్యాయి కదా. ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలాగే బాగా వేగించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. తొందరగా ఉడికిపోతాయి. బాగా మెత్తగా ఉడికితే అంత బాగా చట్నీ సూపర్గా ఉంటుందండి టేస్టు. టమాటాలు సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఓకే అండి, సాఫ్ట్గా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇవి బాగా చల్లారి చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీలో వేసుకుందామండి. బాగా చల్లారిన తర్వాత నేను రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. కొంచెం పరక పరకగా గ్రైండ్ చేసుకున్నాక మనము మెత్తగా ఉడికించిన టమాటాలను అలాగే నానబెట్టిన చింతపండును కూడా ఇందులోనే వేసేసుకుందాము. వేసేసుకుని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మన చట్నీ. ఇప్పుడు మనము పోపు పెట్టుకుందామండి, తాలింపు పెట్టుకుందాము. సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, ఒక ఎర్రగడ్డ చిన్నగా తరిగిన సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, అలాగే పోపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అదే బాండలిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, చిటికెడు జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుందాము. అంతేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. అందులోనే నేను సన్నగా తరిగిన ఎర్రగడ్డలు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాము. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మనము పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, కమ్మగా నోరూరించే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. Thank you for watching.